హలో అండి, ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి బీరకాయ బంగాళదుంప అండి. ఈ కూరకి మనం ఒక్క చుక్క నీళ్లు కూడా పోయమండి. చక్కగా మసాలా వేసుకొని కమ్ముగా రెడీ చేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఇప్పుడు కూర రెడీ చేసుకుందాం. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని, ఈ కళాయి కొంచెం వేడెక్కంగానే 100 గ్రాములకి ఒక్క స్పూనేనండి, నేను ఆయిల్ తగ్గించాను. సో 100 గ్రాముల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అట్లాగే 4 పచ్చిమిర్చి బారుగా చీరుకోండి. సో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత కొంచెం మాత్రమేనండి, అంటే అర స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. నా దగ్గర సాల్టే ఉంది, నేను కళ్ళుప్పు వాడను, మీ దగ్గర కళ్ళుప్పు ఉన్నా పర్వాలేదు. అట్లాగే అర స్పూను పసుపు. ఈ పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయలంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు ఒక్క నిమిషమన్నా తిప్పాలండి. తిప్పిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలి మంట. సో ఉల్లిపాయలు మాడకూడదండి, చక్కగా మగ్గాలన్నమాట. ఇవి వేసిన తర్వాత తిప్పాక ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. ఇదిగోండి, మనకి 2 నిమిషాల తర్వాత ఇలా అయితే మగ్గిపోయినాయి అనమాట. సో ఇప్పుడు మనం టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వేసిన తర్వాత కూడా మీరు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, ఎందుకంటే టమాటా మగ్గి అందులో నుంచి గ్రేవీ అయితే బయటికి రావాలి, అంతేగాని టమాటా మాడకూడదండి. సో ఇదిగోండి, టమాటా కూడా మనకి మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే కోసి పెట్టుకున్న బీరకాయలు అండ్ బంగాళదుంప ముక్కలు ఈ రెండు వేసేసుకోవాలండి. నేనైతే బీరకాయలు రౌండ్గా కోసాను, మీకు నచ్చిన షేప్లో మీరైతే కోసుకోవచ్చండి. ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఎప్పుడు ఇంట్లోనే తయారు చేస్తానండి. సో ఒకవేళ మీరు 5 రూపాయల ప్యాకెట్లు గనక తెచ్చుకొని ఉంటే 2 ప్యాకెట్లు వేయండి. 5 రూపాయల ప్యాకెట్లు 2 అల్లం వెల్లుల్లి పేస్టు 5 రూపాయల ప్యాకెట్లు 2 ప్యాకెట్లు వేయండి. నేను ఇంట్లోనే రెడీ చేశాను కాబట్టి ఒక స్పూన్ వేసా. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత వాటికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. I mean మీ దగ్గర కళ్ళుప్పు ఉన్నా పర్వాలేదు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత ఆ బీరకాయలకి బంగాళదుంపలకి కరెక్ట్గా పట్టేంత వరకు ఒక 5 నిమిషాలన్నా తిప్పాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సాల్ట్ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. సో అందుకని ఒక 5 నిమిషాలన్నా బాగా తిప్పి మూత పెట్టేసి అలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేయండి. మనం ఇది దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాము. మధ్య మధ్యలో ఒక 2 సార్లు తిప్పుకోండి, లేదంటే అడుగంటుతుందన్నమాట కూర అనేది.
ఇదిగోండి, నాకైతే పావు గంట 20 నిమిషాలకి ఈ రకంగా అయితే వచ్చిందండి. మనకి బంగాళదుంప అనేది చేత్తో పట్టుకుంటే చితికిపోవాలండి. అప్పుడు మనకి ఇవి ఉడికిపోయినట్టు అనమాట. బీరకాయ అంటే తొందరగానే ఉడికిపోతుంది. సో ఇప్పుడు మసాలా వేసుకుందాం. నేను జీలకర్ర పౌడర్ అండి ఇది. మీ దగ్గర జీలకర్ర ఉన్న పౌడర్ కింద చేసుకొని వేసుకోవచ్చు. 5 రూపాయల జీలకర్ర ప్యాకెట్లో సగం అయితే వేసానండి నేను. సో ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇది కూడా ప్యాకెట్లో సగమేనండి. ఈ ధనియాల పౌడర్ కూడా వేసిన తర్వాత చెక్క లవంగా వేయాలండి. చెక్క లవంగే పౌడర్ వేస్తాను, అది కూడా నేను ఒక్క పావు టీ స్పూను సరిపోతుంది చెక్క లవంగే అనేది. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే వేసుకుందాం. కారము మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. కారం అనేది కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, సో అందుకే అలా చెప్పాను. ఈ మసాలా ఈ కారం అంతా కూడా కూరంతా బాగా స్ప్రెడ్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు బాగా తిప్పండి. తిప్పి మళ్ళీ సిమ్ములో పెట్టండి. ఈసారి మీడియం కాదు, సిమ్ములో పెట్టి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేయండి. అప్పుడు మసాలా అనేది చక్కగా మగ్గుతుందనమాట, పచ్చి వాసన అనేది పోతుంది. ఇదిగోండి, 10 నిమిషాల తర్వాత నాకైతే ఇలా రెడీ అయ్యింది. ఆయిల్ అనేది పైకి తేలాలండి, అప్పుడే మనకి కూర రెడీ అయినట్టు అనమాట. సో నేనైతే కొత్తిమీర అదేం వేయట్లేదండి, వేద్దామని చూశాను కానీ కొత్తిమీర పాడైపోయింది, ఇంకా వేయలేదనమాట. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా గార్నిష్ చేసుకోవచ్చు. సో అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. నిజంగా టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు అయితే పోయలేదనమాట, చక్కగా మసాలాతో వండుకున్నాము. మళ్ళీ ఇంకో వంటకంతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటా, బాయ్ అండి.